గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా ఏకాదశంలో సూర్య బుధులు, జన్మ చంద్రుడు, షష్ఠంలో రాహువు. అద్భుతమైన ఉద్యోగ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ధర్మ మార్గంలో ఆలోచించే అభివృద్ధిని సాధించండి. ఎదురు చూస్తున్న పనుల్లో విజయం ఉంటుంది. ఆశించిన ఫలితాలు వెంటనే లభిస్తాయి. ఆత్మవిశ్వాసం సంపూర్ణంగా ఉంటుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని విజ్ఞానపరంగా ఎంత అవసరమో అంత అభివృద్ధిని సాధించండి. సాంకేతికంగా స్థిరపడాలి. కాలానుగుణంగా మనం కూడా ఎదగాలి. ఆలోచన పరంగా ఎదగాలి, సంపాదనా పరంగా ఎదగాలి. నలుగురిని కలుపుకుపోవటంలో మనం సున్నితంగా వ్యవహరించాలి. తోటివారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. మీ మంచితనం నలుగురికి ఆదర్శవంతమవుతుంది. దయావాత్సల్యాలతో సంభాషించడం వల్ల మేలు చేకూరుతుంది. మిత్రుల వలన సహాయం అందుతుంది. వ్యాపారంలో బ్రహ్మాండమైన శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యాపారపరంగా నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. తగినంత ప్రోత్సాహం వ్యాపారంలో లభిస్తుంది. ప్రశంసలు కూడా ఉంటాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. లాభనష్టాలకు అతీతంగా ధర్మ మార్గంలో మీ కర్తవ్యాలను చిత్తశుద్ధితో నిర్వర్తించడం ద్వారా సుస్థిరమైన ఫలితాలు లభించడం ద్వారా మీకు శాంతి లభిస్తుంది.
తులారాశి వారు ఈ వారం ఎటువంటి స్తోత్రాల్ని పఠించాలి?
తులారాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మనసులో తలుచుకోవాలి.
తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
9లో కుజగ్రహ సంచారం జరుగుతోంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని వల్లీ దేవసేన సహితంగా దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
కుజగ్రహ ప్రీతిగా కందులు దానం చేయండి.